హాయ్ అండి, Naatu Kodi food channel స్వాగతం. నేను ఈరోజు కౌంచి పిట్ట ఇగురు చేయబోతున్నానండి. కౌంచి పిట్ట ఇగురు వైట్ రైస్లోకి, బిర్యానీకి, రాగి సంగటికి మంచి కాంబినేషన్ అండి. ఇవ్వండి, కౌంచి పెట్టలు మూడు తీసుకున్నాను. కౌంచి పిట్ట ఇగురు ముందుగా మనం శుభ్రంగా కడుక్కొని నీట్గా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని చక్కగా వీటికి మనం ఇట్లా రాసుకోవాలి. చక్కగా ఇట్లా పట్టించాలండి. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్. మనం చేయబోయేది కౌంచి బట్టి ఇగురండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కౌంచి బట్టి ఇగురికి ఒక మూకుడు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని రెండు గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి మనం కచ్చా పచ్చాగా మిక్సీలో వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ని ఆయిల్లో వేసుకోవాలి. చక్కగా ఈ ఉల్లిపాయ పేస్ట్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అర స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు, ఐదు నిమిషాలు ఉల్లిపాయలు మగ్గనిద్దాం. ఉల్లిపాయలు ఎంతవరకు మగ్గినా చూద్దామండి. మగ్గినాయండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మిశ్రమం చక్కగా ద్వారగా వేయించుకోవాలి. ఈ కౌంచి పెట్టి ఇగురు అనేదండి చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. టేస్ట్ చేసి అదిరిపోద్ది. చూడండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు రెండు స్పూన్లు కారం, చక్కగా ముందు ఇట్లా గ్రేవీగా మనం రెడీ చేసుకోవాలండి. కారం వేగిన తర్వాత ముందుగా మనం ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టుకున్న కౌంచి పెట్టలను ఇందులో వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని ఇప్పుడు ఈ కౌంచి పెట్టెలు ములిగేంత వరకు వాటర్ పోసుకుందాం. వాటర్ ఎక్కువ ఉండాలండి, ఉడకాలి కాబట్టి. ఇప్పుడు ఇందులో గరం మసాలా, చికెన్ మసాలా పొడి, ధనియాల పౌడరు వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. ఉప్పు కారం చూసుకుందాం. ఉప్పు సరిపోద్దండి, కొంచెం కారం పడుద్ది. కొంచెం స్పైసీగానే ఉండాలి, కౌంచి పెట్టలు ఇగురు కదా. ఒక ఐదారు నిమిషాల వరకు మనం ఉడకనిద్దాం. ఇప్పుడు మూత తీసుకొని బిర్యానీ ఆకు, అనాస పువ్వు రెబ్బలు రెండు, చెక్క లవంగం మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకోవాలండి. ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. చక్కగా పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ఫైనల్లో కొత్తిమీర వేసుకోవాలి. ఇదేనండి కౌంచి పెట్టల ఇగురు రెడీ అయిపోయింది. కౌంచి పెట్ట ఇగురు రెడీ అయిపోయిందండి. ఈ కౌంచి పెట్ట ఇగురు మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? అందరు చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదండి, దయచేసి లైక్ చేయండి. ఓకేనా?